నమస్కారం, అర్ధరాత్రి కథలు ఛానల్కు స్వాగతం. సూర్యుడు అస్తమించి చీకటి రాజ్యమేలుతున్న వేళ మనకు తెలియని శక్తులు మేల్కొంటాయి. మనం నడిచే దారులు, మనం చూసే ప్రదేశాలు ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారి మనల్ని భయపెడతాయి. అలాంటి ఒక నిశ్శబ్దమైన రాత్రి ఒక హైవే మీద జరిగిన భయంకరమైన యథార్థగాథే ఈ రోజు మన కథ. కథ పేరు అర్ధరాత్రి హైవే ఆఖరి ప్రయాణం. హైదరాబాద్ నుండి వైజాగ్ వెళుతున్న కార్తీక్ అనే యువకుడు పొరపాటున ఒక నిర్మానుష్యమైన దారిలోకి వెళితే ఏం జరిగింది? ఆ రాత్రి అతనికి ఎదురైన భయంకరమైన అనుభవమేంటి? ఇక ఆలస్యం చెయ్యకుండా కథలోకి వెళ్దాం. అది ఒక భయంకరమైన రాత్రి. సమయం అర్ధరాత్రి పన్నెండు గంటలు కావస్తోంది. ఆకాశం మొత్తం నల్లని మేఘాలతో నిండిపోయింది. ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురుస్తోంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కార్తీక్ తన కారులో హైదరాబాద్ నుండి వైజాగ్ బయలుదేరాడు. ఆఫీస్ పనిమీద అత్యవసరంగా వెళ్లాల్సి రావడంతో ఈ అర్ధరాత్రి ప్రయాణం మొదలుపెట్టాడు. హైవే మీద వెళుతుండగా ఒకచోట రోడ్డు రిపేర్ వల్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. కారుని పక్కనే ఉన్న ఒక టీ కొట్టు దగ్గర ఆపి, వైజాగ్ వెళ్లడానికి వేరే దారి ఉందా అని అడిగాడు. ఆ కొట్టు యజమాని ఒక పాత అడవిదారిని చూపిస్తూ, ఇది షార్ట్కట్ బాబూ, కాని ఈ సమయంలో అటు వెళ్లడం అస్సలు మంచిది కాదు అని హెచ్చరించాడు. కాని కార్తీక్ అతని మాటలను పట్టించుకోకుండా త్వరగా వెళ్లాలనే ఆతృతతో కారుని ఆ చీకటి అడవిదారిలోకి మళ్లించాడు. చుట్టూ దట్టమైన చెట్లు, ఎక్కడా ఒక్క వీధి దీపం కూడా లేదు. కారు హెడ్లైట్స్ వెలుతురు తప్ప ఆ అడవిలో ఏమీ కనిపించడం లేదు. వానచప్పుడు తప్ప మరేమీ వినిపించడం లేదు. అకస్మాత్తుగా కారు రేడియోలో వస్తున్న మ్యూజిక్ ఆగిపోయి గీపెట్టినట్లు భయంకరమైన శబ్దాలు రావడం మొదలయ్యాయి. కార్తీక్ రేడియో ఆపేయడానికి ప్రయత్నించాడు, కాని అది ఆగడం లేదు. సరిగ్గా అదే సమయంలో రోడ్డు పక్కన ఒక తెల్లటి బట్టలు వేసుకున్న అమ్మాయి లిఫ్ట్ కోసం చేయి చూపిస్తూ నిలబడి ఉంది. ఈ వర్షంలో ఒక అమ్మాయి ఒంటరిగా ఇక్కడ ఏంటి అని ఆలోచిస్తూనే కార్తీక్ కారు ఆపాడు. ఆమె ఏమీ మాట్లాడకుండా వచ్చి వెనుక సీట్లో కూర్చుంది. ఆమె ముఖం ఆమె జుట్టుతో పూర్తిగా కప్పబడి ఉంది. కారు ముందుకు సాగుతోంది. కార్తీక్కి మెల్లగా ఒక రకమైన కుళ్ళిన శవాల వాసన రావడం మొదలైంది. అతను అనుమానంతో అద్దంలోనుంచి వెనుక సీట్లోకి చూశాడు. ఆమె తల వంచుకుని కదలకుండా కూర్చుని ఉంది. మీరు ఎక్కడికి వెళ్ళాలి అని కార్తీక్ అడిగాడు. ఆమె గొంతు మనిషి గొంతులా లేదు. ఎక్కడో లోయలోనుంచి వస్తున్నట్లు గాలిలో కలిసిపోతూ వినిపించింది. ముందుకు, అక్కడ ఒక పాత రైస్ మిల్ వస్తుంది, అక్కడ ఆపండి. కార్తీక్ ఒళ్ళు ఒక్కసారిగా జలధరించింది. మెల్లగా ఆమె కాళ్లవైపు చూశాడు. ఆమె పాదాలు వెనక్కి తిరిగి ఉన్నాయి. భయంతో అతనికి చెమటలు పట్టాయి. గుండె వేగంగా కొట్టుకుంటోంది. ధైర్యం తెచ్చుకుని మళ్లీ అద్దంలో చూసేసరికి వెనుక సీట్లో ఎవరూ లేరు. కారు డోర్లు అన్నీ లాకై ఉన్నాయి. కాని ఆమె మాయమైపోయింది. భయంతో కారుని వేగంగా పోనిస్తుండగా హఠాత్తుగా కారు ఇంజిన్ ఆగిపోయింది. డాష్ బోర్డ్ మీద చూస్తే పెట్రోల్ ఖాళీ అని చూపిస్తోంది. సరిగ్గా కారు ఆగిన చోటే ఆ పాత పాడుబడిన రైస్ మిల్ ఉంది.
ఆ వర్షంలో బయట ఉండలేక ప్రాణభయంతో కార్తీక్ ఆ రైస్ మిల్ లోపలికి వెళ్లాడు. లోపల అంతా బూజుపట్టి ఉంది. తుప్పుపట్టిన యంత్రాలు చీకట్లో భయంకరమైన ఆకృతుల్లా కనిపిస్తున్నాయి. అక్కడక్కడా ఎలుకలు పరుగులు తీస్తున్నాయి. లోపలి నుంచి ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపించింది. కార్తీక్ తన ఫోన్ టార్చ్ ఆన్ చేసి చూశాడు. ఒక గోడమీద తాజా రక్తంతో ఇలా రాసి ఉంది: నువ్వు మాతోనే ఉండిపోతావు. అది చదువుతుండగానే వెనుక నుంచి యంత్రాలు దానంతట అవే తిరగడం మొదలయ్యాయి. పెద్ద పెద్ద ధాన్యం బస్తాలు గాలిలో తేలుతూ అతనివైపు రాసాగాయి. కార్తీక్ భయంతో పైకి చూశాడు. పైకప్పుకి ఇందాక కారులో కూర్చున్న అమ్మాయి తలకిందులుగా వేలాడుతూ ఉంది. ఆమె కళ్ళు పూర్తిగా తెల్లగా ఉన్నాయి. నోటినుంచి రక్తం కారుతోంది. ఆమె వికటంగా నవ్వుతూ కార్తీక్ వైపు దూకబోయింది. కార్తీక్ ప్రాణభయంతో బయటికి పరిగెత్తాడు. వర్షంలో తడుస్తూనే రోడ్డుమీదకు వచ్చి గట్టిగా అరవసాగాడు. దూరం నుంచి ఒక లారీ లైట్లు కనిపించాయి. కార్తీక్ చెయ్యి ఊపగానే లారీ ఆగింది. డ్రైవర్ కార్తీక్ని లోపలికి రమ్మన్నాడు. కార్తీక్కి ప్రాణం లేచి వచ్చినట్లయింది. సార్, ఆ రైస్ మిల్లో ఏదో దెయ్యముంది, నన్ను చంపడానికి చూసింది అని ఏడుస్తూ చెప్పాడు. లారీ డ్రైవర్ ఏమీ మాట్లాడకుండా ఒక సిగరెట్ వెలిగించాడు. ఆ వెలుతురులో డ్రైవర్ ముఖం కార్తీక్కి కనిపించింది. అతని కళ్ళు లేవు. కేవలం రెండు నల్లటి రంధ్రాలు ఉన్నాయి. ముఖం మీద చర్మం కుళ్ళిపోయి ఉంది. డ్రైవర్ భయంకరంగా నవ్వుతూ ఇలా అన్నాడు: బాబూ, ఆ రైస్ మిల్లో ఉంది నా భార్య. పదేళ్ల క్రితం మేమిద్దరం ఇక్కడే ఆక్సిడెంట్లో చనిపోయాం. నువ్వు వెళుతున్న కారుని ఒకసారి లోయలోకి చూడు. కార్తీక్ వణుకుతూ కిటికీలోంచి లోయలోకి చూశాడు. అక్కడ పదేళ్ల క్రితం పడిపోయిన ఒక పాత కారు ఉంది. ఆ కారు స్టీరింగ్ మీద కార్తీక్ శవం కుళ్ళిపోయుంది. అంటే కార్తీక్ కూడా ఆ అడవిదారిలోకి వచ్చినప్పుడే ఆక్సిడెంట్లో చనిపోయాడు. కాని ఆ విషయం అతనికి తెలీదు. ఇప్పుడు కార్తీక్ కూడా ఆ దెయ్యాల హైవేలో ఒక భాగమైపోయాడు. ఆ రాత్రికి ఆ హైవే మీద మరో ఆత్మ తోడయింది. కార్తీక్ ప్రయాణం అలా ముగిసింది. కాని ఆ హైవే మీద తిరిగే ఆత్మల ఆకలి ఇంకా తీరలేదు. మిత్రులారా, కొన్ని ప్రయాణాలు ఎప్పటికీ ముగియవు. అందుకే అర్ధరాత్రిపూట ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ చీకటిలో మీకోసం ఎవరో ఎదురుచూస్తూ ఉండవచ్చు. ఈ కథ మీకు భయాన్ని కలిగించి ఉంటే వెంటనే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఉత్కంఠభరితమైన మరియు భయంకరమైన కథల కోసం మా అర్ధరాత్రి కథలు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజూ రాత్రి ఎనిమిది గంటలకు ఒక కొత్త భయంకరమైన కథతో మీ ముందుకు వస్తాను. రేపు రాత్రి ఎనిమిది గంటల వరకు సెలవు.